తెలంగాణ రాష్ట్రం అంతా అప్పుల కుప్పగా మారింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏం బాగోలేదు, దివాలా తీసిందనే విషయాలు మనం వింటూనే ఉన్నాం. సో మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత పదేళ్ల కాలంలో ఏం జరిగిందంటే ఉద్యోగులకు చక్కగా జీతాలు రాలేదు. సరే, జీతాలు రాకపోగా వాళ్ళు చేసుకున్న సేవింగ్స్ కూడా అటే పోయినటువంటి పరిస్థితి. సో ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి general provident fund. So G P F అంటే చాలామంది తెలియదు, ఉద్యోగులకు మాత్రమే తెలుస్తుంది, ప్రభుత్వ ఉద్యోగులకి. సో ఈ జీపీఎఫ్లో ఏముంటుంది, అసలు జీపీఎఫ్లో ఏం జరిగింది, దీని ద్వారా ప్రభుత్వం ఏం పన్నాగం పండింది, గత ప్రభుత్వం కానీ లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం నిర్లక్ష్యం ఏం చేస్తుంది, అదొకసారి ఆ విషయాలు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా జనరల్ provident fund అనేది సో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో దాంట్లో కొంతమంది జీపీఎఫ్ నిధులు అంటే వీళ్ళు ప్రతి నెల వచ్చే జీతంలకించి ఇప్పుడు ప్రతి నెల ప్రతి నెల జీతం నుంచి కొంత కట్ అయిపోయి ఈ జీపీఎఫ్లో జమ అవుతాయి. జీపీఎఫ్ జనరల్ provident fund అంటే అది సబ్స్క్రిప్షన్ బేస్లా వీళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి జీపీఎఫ్లో కొంత డబ్బులు జమ చేసుకుంటూ ఉంటారు ఎంప్లాయీస్. ఎంత ప్రతి నెల వాళ్ళ జీతాన్ని బట్టి వాళ్ళు ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ అనేది చేసుకుంటూ పోతూ ఉంటారు. ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత కానీ లేకపోతే ఉద్యోగం చేస్తున్న కాలంలో కానీ మధ్యలో ఏమైనా అవసరాలు పడితే తీసుకోవడం కోసమని ఇక్కడ మనం ఇంటికాడ గల్లపెట్ల పైసలు వేసుకున్నట్టు వాళ్ళు ప్రతి నెల జీతంలోకి వెళ్ళి కొంత అమౌంట్ పోయి జీపీఎఫ్లో పడుతూ ఉంటాయి. సో ఈ పడే డబ్బులు ఎవరి, వీళ్ళ కష్టం, వీళ్ళ కష్టార్జితం, వీళ్ళ జీతం, వీళ్ళ పైసలు కొంత పక్కకు పెట్టుకుంటారు. ఎందుకంటే రేపొద్దుగాల రిటైర్ అయినాక పిల్లలు మంచిగా చూసుకోవచ్చు, చూసుకోలేకపోవచ్చు, లేదా అనారోగ్యం సమస్యలు రావచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్న ప్రాసెస్లోనే నెలకు ఇరవై వేలు ముప్పై వేలు యాభై లక్ష వచ్చినప్పుడు కూడా సడన్గా మధ్యలో బీడపేళ్ళు వస్తే పైసలు దొరికాయి. సో ఇట్లా మధ్యలో కావాలంటే లోన్లు పెట్టుకోవచ్చు దీంట్లోకించి. సో ఇట్లా రకరకాలుగా ఆల్రెడీ ఉద్యోగం కంటిన్యూ చేస్తున్న వాళ్ళు దీంట్లోకి లోన్ పెట్టుకుంటే వీళ్ళను పార్ట్ ఫైనర్స్ అంటారు. సో అంటే వీళ్ళ అదేంది వీళ్ళ సర్వీస్ అనేది కొనసాగుతుంది, మధ్యలో వీళ్ళ బిడ్డ పెళ్ళికో లేకపోతే ఇంకేదో అవసరాలకి వీళ్ళు లోన్ పెట్టుకుంటే అప్పటి వరకు వాళ్ళ సర్వీస్ని లెక్కబెట్టి వాళ్ళ కాంట్రిబ్యూషన్ లెక్కబెట్టి వాళ్ళకి ఎన్ని పైసలు వస్తాయి అనేది తీసి వాళ్ళకి లోన్ రూపంలో అంటే వాళ్ళ పైసలు వాళ్ళకు కొంత ప్రభుత్వం అంటే ఈ ఏదైతే ఈ జీపీఎఫ్ మెయింటైన్ చేస్తారో వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇట్లా పార్ట్ ఫైనర్స్ ఒకటి. రెండోది ఫైనల్ పేమెంట్. అంటే వీళ్ళు ఫైనల్ పేమెంట్లో ఉండేటోళ్ళు ఎవరంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఒక రకంగా చెప్పాలంటే ఇది రిటైర్మెంట్. సో ఆల్రెడీ రిటైర్ అయిన వాళ్ళు, సారీ రిటైర్ అయిన వాళ్ళు ఏంది, వీళ్ళు మధ్యలో లోన్ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. మిగిలిన డబ్బులు రిటైర్ అయిన తర్వాత ఒకటేసారి బల్క్లో అమౌంట్ వీళ్ళు ఇప్పటిదాకా చేసినటువంటి కాంట్రిబ్యూషన్ డబ్బులు అన్నీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది జనరల్గా జనరల్ provident fund అనేది వాళ్ళ కాంట్రిబ్యూషన్, వాళ్ళ డబ్బులు, వాళ్ళు జమ చేసుకున్న పైసలు కదా. మరి ఈ పైసలన్నీ ఏమైపోయినాయి అంటే గత సర్కార్ ఏం చేసిందంటే ఇక్కడ పెద్ద జిమ్మిక్ ఫాలో అయింది. చాలామంది తెలియని విషయం ఏంటంటే ఈ జీపీఎఫ్ నిధులు దాదాపుగా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక దాదాపు ఒక నూట యాభై కోట్ల నుంచి దాదాపుగా రెండు వందల కోట్ల దాకా ఉంటాయి కావచ్చు కోట్లు దాదాపుగా. ఇవి into thirty three districts. K C R బాబు ఇష్టమైనట్టుగా ముక్కలు ముక్కలు చేసిండు కదా, into thirty three districts. So ఇవన్నీ కలిపి ఏం చేసిందంటే ఉద్యోగుల వయోపరిమితి పెంచింది. మీకు ఐడియా ఉంది కదా, సడన్గా అబ్బా కేసీఆర్ వయోపరిమితి పెంచిన చాలామంది అనుకోరు. ఇక్కడ ఎన్ని ఫిఫ్టీ నైన్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ వన్ కదా, యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి సిక్స్టీ వన్ ఇయర్స్ ఇది పెంచడం వల్ల ఏమైంది, రిటైర్మెంట్ అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే సెటిల్ చేయాలనో ఆ అమౌంట్ ఆ రెండు మూడేళ్ల మందం అనేది జరుగుతుంది. సో అప్పుడు ఏం చేసిరు, ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో జీపీఎఫ్ నిధులను వేరే దానికి మళ్ళించినటువంటి పరిస్థితి. ఇది కొన్ని ఏళ్ళుగా కొనసాగుతుంది, ఇప్పటి సమస్య కాదు. ఇది కేసీఆర్ చేసినటువంటి ఒక తెలివైన ఎత్తుగడ అన్నట్టు ఇదంతా. సో ఇట్లా ఈ డబ్బులన్నింటినీ తీసుకుపోయి ఈ ఈ వయోపరిమితి పెంచడం వెనకాల ఉన్న కిటికీ ఏంటంటే జీపీఎఫ్ నిధులను వాడుకోవడమే శుభ్రంగా. ఇక ఆ ప్రభుత్వం అట్లా ఏజు పరిమితి పెంచింది, వయోపరిమితి పెంచింది, ఉద్యోగానికి సంబంధించి డబ్బులను పక్కదారి పట్టించిందంటే కొత్త సర్కారు వచ్చిన తర్వాత కూడా ఆ డబ్బులు సెటిల్ చేయడంలో జాప్యం చేస్తుంది, ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, అప్పులలో ఉన్నామని. సరే అర్థం కాదు, నాకు అర్థం కాదు, ప్రభుత్వాలను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఇవేమన్నా మీ సొమ్మా, మీ పైసలా? ఉద్యోగికి నువ్వు జీతం ఇస్తా అని చెప్పి జీతం ఉద్యోగం వచ్చింది, జీతం ఇస్తున్నావు, ఆయన పైసలు ఆయన జమ చేసుకుంటూ గల్లపెట్టలా. ఆయన ఆయన ఇయ్యడానికి సవా లక్ష లిటిగేషన్లు, సవా లక్ష క్వశ్చన్లు, సవా లక్ష రూల్స్ అండ్ రెగ్యులేషన్సా? ఆయన పైసలు ఆయనకి ఇవ్వడానికి ధర్నాలు చేయాలి, రాస్తారోకాలు చేయాలి, కింద మీద పడన్నా. సో ఇంత కింద మీద పడితే ప్రభుత్వం నెలకు ఏడు వందల కోట్లు ఎంతో సమ్ రిలీజ్ చేస్తా అని చెప్పింది కదా, నెలకు ఏడు వందల కోట్లు రేవంత్ సర్కార్ మొన్న రీసెంట్గా చెప్పింది కదా. సో నెలకు ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పింది కదా, మరి అవి రిలీజ్ చేస్తున్నా అంటే భగవంతునికి ఎరుక. ఇప్పటికి కూడా ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ పార్ట్ ఫైనాన్స్ లోన్స్ కానీ రావట్లేదట. సో దానికి సంబంధించి ముందుగా ఇంకొక ఏడాది అయితే దేన్ని రిటైర్ కాబోతున్నటువంటి ఒక ఎంప్లాయీ ఏం మాట్లాడుతుందో ఒక్కసారి ఇందా ముందుగాల.
నా పేరు పి ఎల్లయ్య, జడ్పిహెచ్ఎస్ ప్రజ్ఞాపూర్లో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నా service thirty six years. Next year retirement కాబోతున్నా. నేను నా జీపీఎఫ్ అమౌంట్ నుంచి లాస్ట్ ఇయర్ పార్ట్ ఫైనల్ నేను అప్లికేషన్ పెట్టుకున్నా. నాకు చెక్ కూడా రాయడం జరిగింది, ఐదు లక్షల ముప్పై వేలు. మధ్యలో నా బిడ్డ పెళ్లి కోసమని నేను పార్ట్ ఫైనల్ పెట్టుకుంటే అది సమయానికి అందలేదు. నేను నా మిత్రుల దగ్గర లోన్ చేసి నా బిడ్డ పెళ్లి చేయడం జరిగింది. ఇంతవరకు నాకు పార్ట్ ఫైనల్ రాలేదు. అయితే ఈ పార్ట్ ఫైనల్లో కూడా ఈ జీపీఎఫ్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా కొంతమంది పైరవీకారులకు ముందే వచ్చేస్తున్నాయి. అవి కమిషన్లు మాట్లా మాట్లాడుకొని వాళ్ళు ముందే తీసుకుంటున్నారు. ఎలాంటి కమిషన్ను లేకుండా, పైరవి లేకుండా చేసేటోళ్లకు మరి సంవత్సరాలు గడుస్తున్నది. మరి ఇంతవరకు నాకు పార్ట్ ఫైనల్ నేను నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మంత్, ఇది జూలై, నెక్స్ట్ ఆగస్ట్ నేను రిటైర్ కాబోతున్నా. అయినప్పుడు కూడా నా పార్ట్ ఫైనల్ ఇంతవరకు రాలేదు. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నా. ఇప్పుడు వృద్ధ వృద్ధాప్యంలో ఉన్న వృద్ధాప్యం ఉన్న సందర్భంగా అనేకమైన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మరి ఆరోగ్య సమస్యలను మరి తీర్చుకోవడానికి, ట్రీట్మెంట్ కావడానికి కూడా మరి నాలాంటి వాళ్ళు చాలామంది అప్పులు చేసి చాలా బాధలు పడుతున్నారు. మరి మేము దాచుకున్నటువంటి డబ్బునే మరి ప్రభుత్వం ఈ విధంగా తాత్సారం చేసి మా డబ్బు మాకు ఇవ్వకపోవడం చాలా మాకు ఘోరమైనటువంటి విషయం. మరి ఇప్పటికైనా గవర్నమెంట్ ప్రభుత్వం ఈ ఇలాంటి పార్ట్ ఫైనల్ కానీ, జీపీఎఫ్ కానీ, మెడికల్ అసిస్టెంట్స్ కానీ, రియంబర్స్మెంట్ కానీ మరి ప్రభుత్వ ఉద్యోగులు పెట్టుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మరి సమయానికి అందజేస్తే మరి ఉద్యోగస్తులకు ప్రభుత్వం ఎంతో మేలు చే చేకూరినట్టయితుందని తెలియజేస్తున్నాను.
రైట్, విన్నారు కదా. ఒక్క ఏడాది, ఇప్పుడు ఇది జూన్ కదా, జూలై జూలై కదా, ఆగస్టు, నెక్స్ట్ ఆగస్టు వరకు రిటైర్ అవుతాడట ఆయన. బిడ్డ పెళ్లి కోసం పార్ట్ లోన్ పెట్టుకుంటే ఇది వరకు కూడా పైసలు ఇవ్వలేదట. అసలు ఇది ఎంత దారుణం అని నాకు అర్థం కాదు. ఆయన బిడ్డ పెళ్లి కోసం ఇట్లాంటి ఏదో అవసరం వస్తుందా అని చెప్పేసి ఆయన జీపీఎఫ్లో ఆయన కాంట్రిబ్యూషన్ చేసుకుంటా పోతే నువ్వు బిడ్డ పెళ్లికి లగ్గానికి పైసలు అందియకపోయినాక నువ్వు ఎప్పుడు తర్వాత ఇచ్చి ఏం లాభం? ఏదో కమిషన్లు కూడా తీసుకుంటున్నారట. ఆ కమిషన్ల సంగతి ఏందో కూడా తెలుద్దాం. మొత్తానికి పాపం ఇన్నేళ్ళ సర్వీస్ చేస్తున్నటువంటి వ్యక్తికి ఇప్పటిదాకా కూడా బిడ్డ పెళ్లి కూడా అప్పో సొప్ప చేసి ఆయన బిడ్డ పెళ్లి చేసినట్టున్నాడు. ఇంతవరకు కూడా ఏడాది ఏడాది అయితే రిటైర్ అవుతాడు అనగా కూడా ఆయన జీపీఎఫ్ నిధులు ఆయన పైసలు ఆయనకు సెటిల్ అవుతలేనిటువంటి పరిస్థితి. అదేనో లంచాలు ఇస్తేనో సమ్ ఏదో కమిషన్ ఇస్తే కొంతవరకు క్లియర్ అవుతున్నాయట. మరి అది ఎంతవరకు అనేది మన దగ్గర టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోయినా లేకపోయినప్పటికీ కూడా కొంత ఓవరాల్ అయితే తెలుస్తున్నటువంటి ముచ్చట ఇది. ఇక పోతే ఈయన ఏడాదిలో రిటైర్ కాబోతున్నటువంటి వ్యక్తి వర్షన్ అనేది ఇట్లుంది. ఇప్పుడు ఆల్రెడీ రిటైర్ అయినటువంటి వ్యక్తికి దాదాపు పద్నాలుగు లక్షల దాకా సమ్ ఎంతనో రావనట, పద్నాలుగు లక్షల పైచిలకు. సో ఆయన పరిస్థితి ఎట్లా ఉందో చూద్దాం. ఇది చూసిన తర్వాత నేను ఓవరాల్గా దేని మీద ఒక సిద్దిపేట జిల్లాకు సంబంధించిన అంశం మీద ఓన్లీ ఒక్క జిల్లా లెక్క తీసుకుంటేనే గింత దొరికింది. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉండబోతుందో కూడా మాట్లాడుకుందాం. ముందుగా ఈ ఆల్రెడీ రిటైర్ అయినటువంటి ఎంప్లాయీ ఏం మాట్లాడుతుందో చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖలో ఉపాధ్యాయునిగా నియామకమైనటువంటి నేను, నా పేరు బి రాజులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రిమ్మనగూడు మండలం గజ్వేల్ నందు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నందు నాడు నేను రిటైర్ కావడం జరిగింది. మరి నేను నలభై రెండు సంవత్సరాల సర్వీసు పూర్తి చేసి రిటైర్మెంట్ సందర్భంగా నాకు రావాల్సినటువంటి జీపీఎఫ్ నుండి రావాల్సిన అమౌంట్ను కోసం క్లెయిమ్ చేయడం జరిగింది. నాకు పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు జమగా ఉన్నాయి. వాటిని జీపీఎఫ్ జిల్లా జీపీఎఫ్ నందు వాళ్ళు మంజూరు చేస్తున్నట్టుగా ప్రకటించి నాకు చెక్కు ఇంత మీకు వస్తుంది అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మార్చి నుంచి ఇప్పటి వరకు నాకు ఎలాంటి డబ్బు రాలేదు. మరి రిటైర్మెంట్ అయినటువంటి ఒక ఉద్యోగి మరి రిటైర్మెంట్ అయిన తర్వాత జీతం సగానికి సగము తగ్గిపోతుంది. దాంతోపాటు ఇతర కమ్యూటేషన్ కానీ ఇతర అలవెన్సులు కానీ ఏవీ లేకపోవడం వల్ల దానిపైనే ఆధారపడ్డటువంటి కుటుంబ సభ్యులు కానీ లేదా దాన్ని ఆశించి చేసేటువంటి ఇతర అప్పులు లేదా లోన్లు, పిల్లల పెండిళ్ళు ఇవన్నీ ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి నేడు ఉంది. ఇవన్నీ చూసినప్పుడు ఒక ఉద్యోగిగా నలభై రెండు సంవత్సరాలు పనిచేసి నేను దాచుకున్నటువంటి పైసలను నాకు ఇవ్వడానికే ప్రభుత్వం ఇంతగా ఇబ్బంది పెడుతుంటే మరి ఇది ఒక రకంగా జీవించే హక్కును రాజ్యాంగం ద్వారా ఒక ఉద్యోగిగా నేను సంతృప్తిగా జీవించాలన్నటువంటి నా కోరికను తీర్చలేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇట్లా వేలాది మంది ఉపాధ్యాయులుగా ఉద్యోగులుగా రిటైర్ అయినరు. వాళ్ళందరూ సంబంధించినటువంటి పైసలు జీపీఎఫ్ నుంచి ఇంతవరకు కూడా రావడం లేదు. మరి తక్షణమే ఈ డబ్బులను మాకు అందజేసినట్టయితే మా ఇతర ఏదైనా అవసరాలు ఉంటే తీర్చుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండదని తెలియజేస్తున్నాం. అట్లే ప్రభుత్వం కూడా దీనికోసము ప్రత్యేకంగా ఒక కొంత నిధిని కేటాయించి ఆ నిధి ద్వారా అందజేసినట్టయితే ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గతంలో రిటైర్ అయినటువంటి వాళ్ళు అదే నెలలో అదే రోజున వాళ్ళకు రావాల్సిన సౌలభ్యాలన్నీ పొందేవాళ్ళు. కానీ ఇప్పుడేమో కేవలం పెన్షన్ మాత్రమే ఇచ్చి మిగతా ఏ బెనిఫిట్స్ మాత్రం ఇవ్వకపోవడం వల్ల చాలా నిరాశతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కొంత మంది వాళ్ళు ఒకవేళ ఈ ఇబ్బందులకు గురై, టెన్షన్కు గురై, రోగాలకు గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి మా పైసలు, మా డబ్బులు ఇస్తే మేము చాలా ఇబ్బందులను గురించి కోలుకుంటామని తెలియజేస్తున్నాం. ఏంటంటే కొంతమంది పైరవికారులు మీకు ఇంత పర్సెంట్ ఇస్తే వస్తుంది, అంత పర్సెంట్ ఇస్తే వస్తుంది అని కొందరు పొందిండ్రు. మరి ఇచ్చినా కానీ వచ్చేటువంటి నమ్మకం ఉందో లేదో కూడా తెలియదు. అట్లా కూడా తయారైనా కానీ వచ్చేటువంటి అవకాశాలు. మరి ఈ విధంగా మేము ఒక రకంగా దళారుల నుంచి మోసపోవడం, ప్రభుత్వం ఏమో ఇవ్వకపోవడం, ఈ రెండు విషయాల పట్ల సందిగ్ధతతో ఉండి మరి దళారుల పట్ల మోసపోవాలా, ప్రభుత్వం నిజాయితీగా ఇస్తుందా అనేటువంటి అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. కాబట్టి మరి వెంటనే చెల్లించినట్టయితే ఈ దళారీ వ్యవస్థ కానీ లేదా మధ్యలో ఎలాంటి ఈ ఇబ్బందులు కానీ గురయ్యేటువంటి అవకాశం లేదు. ప్రభుత్వం దీనికి అంతటికీ ప్రభుత్వ విధానాలే కారణం. గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ ఉద్యోగులకు రావాల్సినటువంటి సౌకర్యాలని వెంటనే చెల్లించినట్టయితే ఇలాంటి కష్టాలు వచ్చేటువంటివి కావు.
సో విన్నారు కదా, రిటైర్ అయినటువంటి ఎంప్లాయీ పాపం ఇన్నేళ్ళు సర్వీస్ చేసిండు ప్రభుత్వానికి. రిటైర్ అయిన తర్వాత ఆయన ఆయన పైసలు ఆయనకు రాకపోతే ఆయనకు ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, లేకపోతే రకరకాల సమస్యలు ఉండొచ్చు, కొడుకులు చక్కగా చూసుకుంటుండొచ్చు, చూసుకోకపోతుండొచ్చు. అట్లా ఆయనతో పాటు నేను ఆయనదానే చెప్తలేను, అట్లా ఎంతమంది రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు దాచిపెట్టుకుందే కొడుకులు బిడ్డలు చక్కగా చూస్తారో చూడరో, లేకపోతే జీవితం జీవిత చరమాంకంలో ఏమన్నా ఆరోగ్య సమస్యలు రావచ్చు, రకరకాల ఇబ్బందులు రావచ్చు అని చెప్పేసి డబ్బులు చదివేసుకుర్రు. వాళ్ళు బాగున్నప్పుడు వాళ్ళు కష్టపడ్డ సొమ్ము వాళ్ళు తినకపోయినాక, వాళ్ళ సొమ్ము వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోయినాక, జీవితం అంతా సర్వీస్కే పెట్టిన తర్వాత మీరు డబ్బులు వెనకసి ఇచ్చి ఏం లాభం? సో ఈ సర్కార్ నేను బాగా అడుగుతున్నా, ఇదే విషయం అడుగుతున్నా, ఖచ్చితంగా ఇది మీ సొమ్ము కాదు, కేసీఆర్ సొమ్ము కాదు, రేవంత్ రెడ్డి సొమ్ము కాదు. ఆ ఎంప్లాయీస్ కష్టపడి సంపా రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి సొమ్ము వాళ్ళది వాళ్ళకి ఇవ్వకుండా అసలు ఏడున్నాయాడ ముల్లెగట్టి పెట్టాలి కదా. వాళ్ళ పైసలు వాళ్ళకి ముల్లెగట్టి పెట్టి వాళ్ళే వాళ్ళకి ఇవ్వకుండా మీరు దారి మళ్లించే హక్కు మీకు ఎవరిచ్చిర్రు? మీకు అవకాశం ఉండొచ్చు ఎక్కడైనా వాడుకున్నారేమో, కానీ వాళ్ళకి అవసరమైనప్పుడు మీరు డబ్బులు లేకపోయినాక ఎందుకు? వాళ్ళందరూ వీళ్ళ ఉద్యోగాలకు సంబంధించిన ఉద్యోగ సంఘాల నాయకులు ఎట్లా కొట్లాడుతున్నారు నాకైతే ఐడియా లేదు, కానీ ఉద్యోగ సంఘాల నాయకులు ఏం చేస్తారు, మరి వీళ్ళంతా ఏం చేస్తారు? మొన్నదా కొట్లాడి ఆ ఏడు వందల కోట్ల రూపాయల కోసం నెలకెంత రిలీజ్ చేస్తామన్నారు, అవి రిలీజ్ చేసినా లేదా తెలియదు భగవంతుని కెరక. ఇట్లా ఎక్కడికక్కడ సిద్దిపేట జిల్లాలో ఇబ్బంది పడుతున్నట్టుగానే రాష్ట్రంలో చాలా జిల్లాలలో రకరకాలుగా ఇబ్బందులు అయితే తలెత్తున్నాయట, పార్ట్ ఫైనాన్స్ కానీ లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావాల్సిన కానీ. సో ఇట్లా ఇప్పుడు రైట్ ఈ ఈ బెనిఫిట్స్ సంబంధించి సిద్దిపేట జిల్లాలోనూ జిల్లా పరిషత్ ఈ ఈ రీజియన్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ దాదాపుగా ఒక ఆరు వందల వరకు ఉండుంటారట. ఆరు వందల మంది ఎంప్లాయీస్ ఉండొచ్చు మేబీ, ఆరు ఆరు వేలు సమ్ ఎంతనో ఆరు వందలే.
సో ఆరు వందల మంది ఎంప్లాయీస్ ఇక్కడ ఉంటే దాదాపుగా ఒక రెండు వందల మంది రిటైర్మెంట్ ఆల్రెడీ రిటైర్డ్, రెండు వందల మంది దాకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తారు సిద్దిపేటలో. ఇంకో నాలుగు వందల మంది పార్ట్ ఫైనర్స్ ఉంటారు. దానికి ఎంతమంది లోన్స్ పెట్టుకున్నారు అనేది మనకు పర్టికులర్ డేటా లేకపోయినప్పుడు కూడా చాలా మంది అయితే లోన్స్ కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు, వాళ్ళ డబ్బులు రాలేదు. ఇక్కడ మన జెడ్పీ సీఈఓ గారిని అడిగితేనేమో మాకు ఇక్కడ ఏం డిస్ప్లే కావు, మా దగ్గర కేవలం ఆ పేపర్ మీద ఆన్ పేపరే ఉంటే కానీ లిక్విడ్ ఉండే కదా మా దగ్గర, ఆన్ పేపర్లో ఆ ఎంప్లాయీ సర్వీస్ ఎంత, ఆయన కాంట్రిబ్యూషన్ ఎంత, ఆయన మనం ఇప్పుడు ఎంత ఇవ్వచ్చు అనేది మాత్రమే మాకు కనిపిస్తుంది. మేము టోకెన్ ఇస్తాం, ఈ కుబేర్లో రిఫ్లెక్ట్ అయితే ఆ నుంచి వాళ్ళకి పైసలు రావాలి, మా దగ్గర మా చేతిలో ఏం లేదని చెప్పేసి ఏమో జెడ్పీ సీఈఓ అంటుండు. సార్ జెడ్పీ సీఈఓ ఏం మాట్లాడుతున్నా కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
సో ఉద్యోగులకు సంబంధించి సాధారణ భవిష్య నిధి జీపీఎఫ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి పార్ట్ ఫైనర్ సంబంధించి కానీ లేకపోతే రిటైర్డ్ ఎంప్లాయీకి సంబంధించి కానీ ఏదైతే లోన్స్ పెట్టుకున్నారో వాళ్ళ కాంట్రిబ్యూషన్ తోటి అమౌంట్ అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది, దానికి సంబంధించి లోన్స్ పెట్టుకున్నారు. సో ఆ లోన్స్ విషయంలో కొంత జాప్యం జరుగుతుంది. మరి ఆ డబ్బులు ఆ లోన్స్ రావడంలో ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఫైనాన్స్ డిపార్ట్మెంటా లేకపోతే ప్రభుత్వం నుంచి ఏమైనా రావాలా, లేకపోతే దీనికి దీని ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది, జీపీఎఫ్ నిధులకు సంబంధించి జీపీఎఫ్ సంబంధించి లోన్లు ఎట్లా ఇస్తారు అనేది కూడా మనం జెడ్పీసీఓ గారు మనకు సిద్దిపేట జెడ్పీసీఓ గారు మనకు అందుబాటులో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సిద్దిపేట జిల్లాకు సంబంధించి మనకు ఒక two years three years back మనకు అంటే బైఫర్కేషన్ అయినాక మొన్న మొన్ననే జీపీఎఫ్ సంబంధించినటువంటి సబ్స్క్రిప్షన్స్ అన్నీ కూడా మాకు కొత్తగా ఏర్పడ్డ జిల్లాలకు ఎర్స్ట్వైల్ జిల్లాల నుంచి రావడం జరిగింది. ఇటు సంగారెడ్డి నుంచి, వరంగల్ నుంచి, అదేవిధంగా కరీంనగర్ నుంచి మేజర్గా కరీంనగర్ నుంచి, అంటే సంగారెడ్డి మేజర్ మనకు. అక్కడ నుంచి ఈ ఎంప్లాయీస్ ఎవరైతే పంచాయతీరాజ్ సంబంధించినటువంటి టీచర్స్ కావచ్చు, జిల్లా పరిషత్ school teachers, M P P school teachers కావచ్చు, అదేవిధంగా నాన్ టీచింగ్ మండల పరిషత్లలో ఇంకా వేరే వివిధ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్స్ ఎవరైతున్నారో వాళ్ళకు సంబంధించి జీపీఎఫ్ అనేది జిల్లా పరిషత్లలో మెయింటైన్ చేయడం జరుగుతుంటుంది. అయితే ఇందులో యాక్చువల్గా జిల్లా పరిషత్తులో దాదాపు ఒక ఇరవై ఎనిమిది వందల మంది సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి, అంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు మనకు. వాళ్ళకి సంబంధించి పార్ట్ ఫైనల్స్ అంటే వాళ్ళకి ఏదన్నా అవసరాల గురించి అప్లై చేసుకోవడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఫైనల్ పేమెంట్స్ అంటే వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళు టోటల్గా వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయో ఆ అమౌంట్ అంతా కూడా ఫైనల్ పేమెంట్ తీసుకోవడం జరుగుతుంటుంది. ఈ విధంగా మనకు అప్లికేషన్స్ పార్ట్ ఫైనల్స్ కావచ్చు, లేకుంటే ఫైనల్ పేమెంట్ కావచ్చు, అప్లికేషన్స్ అనేటివి మనకు ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించి మొత్తం ఏవైతే వాళ్ళ పార్ట్ ఫైనల్ సంబంధించినవి కావచ్చు, లేకుంటే ఫైనల్ పేమెంట్స్ కావచ్చు, మనము ఇన్ టైంలో ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ ఫైనల్స్ మేమే డైరెక్ట్గా వాళ్ళది క్యాలిక్యులేట్ చేసుకొని డబ్బులన్నీ కూడా వాళ్ళ అకౌంట్స్కి అన్నిటి కూడా ట్రెజరీ చెక్లు ఇవ్వడం జరుగుతుంది. మనం ఇవి వాళ్ళ యొక్క ఖాతాలకు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ ఈ ఫైనల్ పేమెంట్స్ కూడా ఇండివిజువల్ చెక్స్ ఇవ్వడం జరుగుతుంటుంది. ఈ ఫైనల్ పేమెంట్స్ కూడా సేమ్ అదేవిధంగా ఎవరైతే ఒక్కొక్క సబ్స్క్రైబర్కు ఎంత డబ్బు ఉంటుందో అంత డబ్బును మనము ట్రెజరీ ద్వారా అంటే ఫస్ట్ ప్రీ ఆడిట్ చేయడం జరుగుతుంది. ఫైనల్ పేమెంట్లకు మాత్రం కంపల్సరీ ఆడిట్ డిపార్ట్మెంట్ వారు ఈ ఆడిట్ చేసిన తర్వాత వాళ్ళకు ఎంత డబ్బులు రావడం జరుగుతుందో ఆ డబ్బులన్నీ కూడా మనము ఇన్ టైంలో ఎక్కడ కూడా జాప్యం లేకుండా మన జిల్లా పరిషత్ నుంచి వాళ్ళకు చెక్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మనకు వాళ్ళ సబ్స్క్రిప్షన్స్ వస్తుంటాయి. దానికి గవర్నమెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం క్యాలిక్యులేట్ చేసి వాళ్ళ డబ్బులన్నీ కూడా మనము ట్రెజరీ చెక్స్ ఇవ్వడం జరుగుతుంది.
పార్ట్ ఫైనల్కి సంబంధించి చాలా మంది అయితే లోన్స్ పెట్టుకున్నారు. సో అవి జాప్యం జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా అంటున్నారు సార్. అవి ఎక్కడ?
అంటే మన దగ్గర నుంచి మాత్రం చెక్స్ అనేవి ట్రెజరీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత అనేది మరి మన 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 దృష్టిలో ఉండదు ఇదంతా కూడా. యాక్చువల్గా మనము మన దగ్గర జాప్యం లేకుండా మాత్రం చెక్స్ అన్నీ కూడా వాళ్ళ సబ్స్క్రైబర్స్కు ఇవ్వడం జరుగుతుంది.
సో అంటే ట్రెజరీ దగ్గర డబ్బులు లేకపోవడం, లేకపోతే ప్రభుత్వం ఎక్కడైనా డిలే చేయడం వల్ల ఇబ్బంది.
అట్లాంటిది మనకు నోటీస్లో ఉండదు. ఎందుకంటే మేము ఓన్లీ మా దగ్గర ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా ఎవ్రీ మంత్ పార్ట్ ఫైనల్ సంబంధించి ఒక డేట్ కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నాం. ఆ డేట్ లోపల వాళ్ళని తీసుకుంటాం. ఆ మంత్లో క్లోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫైనల్ పేమెంట్స్ అంటే ఆ మంత్లో ఎవరైతే ముందు మంత్ వరకు ఎవరైతే రిటైర్ అవుతారో నెక్స్ట్ మంత్లోనే మ్యాక్సిమం మనం మన దగ్గర ఎలాంటి డిలే లేకుండా ఆడిట్ కూడా చేయించి వాళ్ళకు అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లా పరిషత్ సంబంధించి ఎలాంటి జాప్యం లేకుండా సర్వీసెస్ అనేటివి పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
సో విన్నారు కదా, జెడ్పీ సీఈఓ కూడా మాటల్లో ఒక రకంగా ఆయనే మాకు మా చేతిలో పెద్దగా ఏముండదు, కేవలం ఆన్ పేపర్లో కనబడుతుంది, వాళ్ళు మా దగ్గరకు వస్తారు, ఎక్కడ జాప్యం జరుగుతుంది అనేది కూడా మాకు ఐడియా ఉండదు, మా దగ్గరకు వస్తారు, వాళ్ళ సర్వీస్ లెక్కిస్తాం, క్యాలిక్యులేట్ చేస్తాం, చెక్కులు ఇచ్చేస్తాం, టోకెన్లు ఇస్తాం, మా దగ్గర మాత్రం ఎలాంటి ఆగలేదనేమో జెడ్పీ సీఈఓ గారు చెప్తా ఉంటారు. మరోవైపు ఎంప్లాయీస్ ఏమో పాపం అంతగానో ఇబ్బంది పడి కూడా వాళ్ళ ఆవేదన చూస్తే గుండె తరుక్కపోతూ ఉంటుంది. నాకు అర్థం కాని విషయం, వాళ్ళ కష్టాన్ని వాళ్ళకి ఇవ్వడానికి మీకు ఎందుకు నొప్పి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి మీరు ఎందుకు జాప్యం చేస్తున్నారు? ఎంత దారుణం అండి ఇది. రేపు పొద్దుగాల మీరు కూడా ఎంప్లాయీసే, మీరు కూడా రిటైర్ అవుతారు, మీకు కూడా ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ సెక్షన్లో ఈ పర్టికులర్ సర్కిల్లో పనిచేసే ఏ ఎంప్లాయీ అయినా గుర్తుపెట్టుకోండి, ఎవరమైనా ఎప్పుడో ఒకసారి రిటైర్ కావాల్సిందే కదా, మీకు కూడా ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఉంటాయి కదా, సెటిల్ కావాల్సినవి. ఎందుకు సాటి ఉద్యోగుల పట్ల ఇట్లా ఇట్లాంటి పరిస్థితులు, ఇట్లాంటి వివక్ష ఎందుకు చూపిస్తున్నారు మీరంతా?
ఎవరి దగ్గరికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నదా తెలియదు, ఇది ఇంకో డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయా తెలియదు, పైసలు ఏ డిపార్ట్మెంట్ అడగా అన్నా కూడా తెలియని ఘోరమైన పరిస్థితులు ఉన్నదట ఇప్పుడు వీళ్ళు జీపీఎఫ్ నిధులు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాం మనం ఇవాళ. సో గత సర్కారేమో వయోపరిమితిని పెంచి ఆ డబ్బులను ఎటో ఎత్తుకపోయింది, ఈ సర్కారేమో వాళ్ళు అప్పులు చేసి పేరు మేము తిప్పలు పడుతున్నామని వీళ్ళు చెప్తా ఉంటారు. మీరు కొత్తగా ఏదో సంక్షేమ పథకం తీసుకొచ్చిర్రు, మీరు ఏదో ఎంప్లాయీస్ కోసం ఉద్ధరిస్తున్నారు, మీరు ఏదో పథకం పెట్టినట్టేమో వేరే విషయం. వాళ్ళు గల్లపేటలు వేసుకున్న పైసలు ఎట్లా మాయమైనాయి, ఎవరు మింగేసిరు ఆ పైసలు అని అడుగుతున్నాను నేను. ఇలా ఉద్యోగులంతా పాపం రిటైర్ అయిన రోడ్లు ఎక్కలేరనా, సర్వీస్ మధ్యలో ఉంది కాబట్టి ఉద్యోగానికి భయపడతారనా? ఇలా ప్రభుత్వం అయితే గవర్నమెంట్ సర్వెంట్లను అట్లా భయపడిస్తుంది, లేదా రైతులు ఇబ్బంది పడేది, ఎడుగుడుకు అడగరు కదా అని అడిగే పరిస్థితి ఉండదు. కానీ సో మొత్తంగా జనరల్ provident fund ఏదైతే ఉందో జీపీఎఫ్ నిధులు దాదాపుగా ఇది ఎంత ఒక ఒక్క ఒక్క సిద్దిపేట జిల్లాకు సంబంధించి నా నాకు తెలిసి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల కోట్లు పెండింగ్ ఉండి ఉంటాయట, ఇంటూ థర్టీ త్రీ డిస్టిక్స్. ఈ ఎన్ని వేల కోట్లు మీరే అంచనాకు రండి. సో ఈ రకంగా ప్రభుత్వ ఉద్యోగులు పార్ట్ ఫైనాన్స్ రిటైర్మెంట్ అయిన వాళ్ళైతే ఇబ్బంది పడుతున్నట్టుగా మన దృష్టికి అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో డిగ్గింగ్ అనేది చేద్దాం. ఈ కుబేర యాప్ ఏంది, అసలు వీళ్ళ సంగతి ఏంది, వీళ్ళకి ఎక్కడ జాప్యం జరుగుతుంది, వీళ్ళ డబ్బులు రాకపోవడానికి ఇంకెంతమంది ఉన్నారు సిద్దిపేట జిల్లాలో కానీ లేకపోతే మిగతా జిల్లాలో కానీ. సో వీళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మన వంతుగా ఆ ఉద్యోగులు ఇన్ని రోజులు సర్వీస్ అందించినటువంటి ఉద్యోగుల పక్షాన మన వాయిస్ అయితే YDnews వినిపించింది. సో మీకు ఇంకెవరైనా మిగతా జిల్లాలలో ఇట్లా ఎవరైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో మీ డీటెయిల్స్ షేర్ చేయండి, మీ సమస్యను కూడా వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.